జిల్లాలో ప్రభుత్వ వైద్యశాలలపై జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ దృష్టి సారించారు. జిల్లా కేంద్రంలోని కొత్తగూడెం, రామవరంలోని మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో జిల్లా కలెక్టర్ తనిఖీ చేశారు. ఇల్లందు ప్రభుత్వ వైద్యశాలను ఆకస్మిక తనిఖీ చేశారు కలెక్టర్. వైద్యశాలను ప్రతి గదిని కూడా తనిఖీ చేస్తూ లభిస్తున్నటువంటి సేవలను పరిశీలించారు. ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఆసుపత్రి సూపరింటెండెంట్ హర్షవర్ధన్ రెడ్డికి సూచనలు చేశారు. వైద్యం కోసం వచ్చేవారికి మెరుగైన చికిత్స అందించాలని, అందరితో సఖ్యతగా మెలగాలని జిల్లా కలెక్టర్ సూచించారు.
ఇల్లందులో ఏమేమి సమస్యలు ఉన్నాయో అది చూసుకొని కరెంట్ విషయంలో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే రూఫ్ రిపేర్స్, తర్వాత ప్రతి ఒక్క ల్యాబ్లో, ఫార్మసీ వార్డ్స్లో ఏమేమి ఇంప్రూవ్మెంట్స్ చేయాలో అది ఒకసారి నోట్ చేయడం జరిగింది. పీజీఎంఎస్ఐడిసి ఇంజనీర్స్ కూడా ఉన్నారు, మన మున్సిపల్ చైర్పర్సన్ గారు, డాక్టర్స్ అందరూ ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళన్ని సమస్యలు నోట్ చేసుకుని దానికి త్వరలోనే పరిష్కారం చేపిస్తాం. ఎలక్ట్రికల్ తర్వాత బిల్డింగ్కి రిపేర్స్ అయితే వెంటనే అది శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. మన ఇల్లందు ఎమ్మెల్యే గారు కూడా అది నిన్ననే నా దృష్టిలో అది తీసుకొచ్చారు. వెంటనే దానికి శాంక్షన్ చేస్తూ ఇంకా ఏదైతే అత్యవసరాలు ఉన్నాయో మెడిసిన్స్ ప్రకారంగా, ఎక్విప్మెంట్ ప్రకారంగా అది కూడా ఒక నెల రో రోజుల్లోనే అది మొత్తం సార్ట్అవుట్ చేయడానికి ఒక యంత్రాంగం మేము తయారు చేసాము. ఇదే విధంగా వేరే వేరే హాస్పిటల్స్కి కూడా క్రమవారీగా సరి చేసుకుంటూ ముందుకు.